అంచేది భక్తినే మత్సరంగా నీకు సమర్పిస్తున్నాను. అంతేకాదు ఇంకొక అర్థం, భక్తిమత్ సరముగా భక్తి కలిగినటువంటి పూలదండగా నీకు అర్పిస్తున్నానయ్యా అని. ఇంతకీ పూలు లేవని నేను అడిగితే నువ్వేదో మేడ మీద గూడు కట్టుకుని పువ్వులు లేవంటే నేను నా దగ్గర అరిషడ్ వర్గాలు తప్ప ఏం లేవని చివరిలో చమత్కారం ఏమిటంటే నీకు ఆ వైవిధ్యభరితమైన పుష్పాలు ఇస్తున్నా, వెండికొండ మీద ఉండవివ్వి అన్నాం. ఎందుకంటే వెండికొండ మీద మనుషులందరూ స్వచ్ఛంగా ఉంటారు, వాళ్ళు కామం క్రోధం లోభం మోహం మదం మాత్సర్యం ఉండవు, ఈ భూలోకంలోనే ఉంటాయి ఇవి. అందుకని మీరు అక్కడ ఏమీ చూడరు కదా పార్వతీ పరమేశ్వరులు, వాటిని ఇక్కడ చూస్తారు భూలోకంలో. మేము రోజు ఇవే ఎదుర్కొంటున్నాను ఆయన, ఇంతకంటే ఏం లేదు, వీటిని మీకు సమర్పిస్తున్నామంటే ఆశ్చర్యకరంగా ఆయన 108 బంగారు పుష్పాలు నాకు 20 రోజులు తిరగకుండా ఇప్పించగలిగాడు. అప్పుడు కూడా నేను ఇంటికి వచ్చి ఏం చేశానంటే అందరూ గ్రహించడం కోసం చెబుతున్నా, భగవంతుడు మనకిచ్చింది తిరిగి భగవంతుడికే సమర్పించాలి. పూలు లేవటంచు జాలిగా చూడగా పసిడి పువ్వులెన్ని వసగినావు, నీ వసంగు పూలు నీకొసంగదనయ్య నాకొసంగుమింత నమ్మకమ్ము అని. మా ఇంట్లో శివలింగం ఉంటే ఆ శివలింగం చుట్టూ చక్కగా బంగారు పుష్పాలన్నీ పెట్టి నేను రోజు ఒకసారి నమస్కారం పెట్టుకుని అర్చన చేస్తున్నా. సొమ్ము వారిది, షోకు నాది, పుణ్యఫలం అంతా నాది, ఎవరో ఇచ్చారు నేను అక్కడ పెట్టుకున్నాను. ఈ అవకాశం భగవంతుడు ఇచ్చాడు కదా. పూలు లేవని నీ దగ్గర చెప్పుకుంటే 15 రోజులు తిరగకుండా పసిరి పూలు ఇప్పించావయ్యా, నువ్వు ఇచ్చిన పూలు నీకే ఇచ్చేస్తున్నా, ఎందుకంటే నేనేం బంగారు పూలు నెత్తి మీద పెట్టుకుంటే నాకేం జడా చుట్టా ఏముంది కనుక, అందుకని పెట్టుకోవడానికి లేదు, పెట్టుకుంటే ఇబ్బంది కూడాను, అందుకని నీకే ఇస్తున్నా. కానీ భగవంతుడిని ఏం కోరుతున్నావంటే నాకోసంగుమింత నమ్మకము, నాకు నీ మీద ఉండే నమ్మకం చెదిరిపోకుండా చూడు అంటున్నాం. మనం అందరం అదే నమ్మకంతో ఉండం. మనకి శుభం జరిగితే దేవుడు ఉన్నట్టు, అశుభం జరిగితే దేవుడు లేనట్టు కాదు, రెండూ మన కర్మ ప్రకారమే జరుగుతాయి. ఏం జరిగినా మనకు అది శుభంగానే మారాలి, అంతిమంగా మనదే విజయం కావాలి అంటే నమఃశివాయ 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 ఆ పంచాక్షరి మంత్రాన్ని మనం మర్చిపోకూడదు. అందుకోసం ఇక్కడ హృదయపూర్వకంగా మనం అర్చన చేశాం. ఏకాదశి రుద్రాభిషేకాన్ని శాస్త్రీయంగా నడిపిస్తున్నారు ఇక్కడ. అందుకని మీ మనస్సుల్ని సమర్పించడం అనేది శాస్త్రంలో ఉండదు, మన స్వాధీనంలో ఉంటుంది. అది మనం ఏం చేస్తామనేది మనం నిర్ణయించుకుందాం. చిత్తశుద్ధితో కార్యక్రమాన్ని మనం దర్శనం చేసి అందరం పునీత.